అంగరంగ వైభవంగా శివ ముక్కోటి వేడుకలు. మండల కేంద్రమైన భట్టిప్రోలులోని శైవ దేవాలయాలలో శివ ముక్కోటి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్థానిక శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో ఫౌండర్ అండ్ ట్రస్టీ లక్ష్మీకాంతారావు ఆధ్వర్యంలో శివ ముక్కోటి వేడుకలు జరిగాయి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అధ్యక్షులు తూనుగుంట్ల సాయిబాబా ఆధ్వర్యంలో శివ ముక్కోటి వేడుకలు నిర్వహించారు. తెల్లవారుజాము నుండి దేవాలయాలు మహిళలు భక్తులతో కిటకిటలాడాయి. మొక్కుబడులు తీర్చుకున్నారు.
సర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
రక్ష రక్ష పరమేశ్వర జగదీశ్వరాయ నమస్కారాన్ని సమర్పయామి.
ఫోటో.